Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలి అనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి సీక్రెట్ మిషన్ ఏమైనా నడుస్తోందా? పెద్ద ముత్తయిదువు లాంటి IYR Krishna Rao లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఈ రోజున చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల్లో తప్పుంది, నిజంగానే ఈ లడ్డూ ప్రసాదాల్లో ఇలాంటిది ఏది జరిగి ఉండకపోవచ్చు, దీని మీద సమగ్రమైన విచారణ జరపాలి, తప్పని తేలితే మాత్రం చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని గదమాయిస్తున్నారు తప్ప, ఒకవేళ నిజం అని తేలితే వాళ్ళు ఏం చేస్తారు చెప్పరేమిటి? తిరుపతి లడ్డూ ప్రసాదాల్లో ఈ ఆవు కొవ్వు, ఈ చేప నూనె, లేకపోతే ఈ పంది కొవ్వు లాంటివి అవశేషాలు బయటపడ్డాయి అని ఒక ల్యాబ్ రిపోర్ట్ కూడా వచ్చింది. అఫ్కోర్స్ దాన్ని ఒక రెండు నెలల తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు బయట పెట్టుండొచ్చు, దాని వెనక కూడా ఏదైనా ఒక కుట్ర ఉండొచ్చు. దాని గురించి చాలా మనమే మనకంతట మనమే ఆలోచించుకుని ఈ రాజకీయ పరిస్థితులు మొత్తాన్ని అవగతం చేసుకున్న తరువాత ఒక డెసిషన్కి రావాల్సింది. ఖచ్చితంగా ఆ కోణంలో కూడా ఒక ఒకసారి మనం పరిశీలించి తీరాల్సిందే. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇలాంటి ఆరోపణలు రాగానే ఆలయ సంప్రోక్షణ కోసం ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నప్పుడు అసలు అలాంటిది జరిగి ఉండకపోవచ్చు అని IYR Krishna Rao ఎలా చెప్తాడు? నిజంగానే మరి ఆ ల్యాబ్ ఏదైనా ఈ చంద్రబాబు నాయుడు పార్టీ ఆఫీసులో ఉన్న ల్యాబ్ ఏం కాదు కదా అది. నిజంగా అందులో నిజం ఉందని తేలటం కోసమే మరి గుజరాత్ దాకా వెళ్ళి ఎన్డీడీబీలో రిపోర్టు తీయించారేమో తెలియదు. కానీ ఇక్కడ వచ్చిన రిపోర్టులను కనుక మనం నిన్న వీడియోలో చెప్పుకున్నట్టు పైనున్న పెద్దలకు చెబితే అబ్బెబ్బే అలాంటిది ఏం జరగదు, అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఏం చేయడు అని అంటే దాన్ని ప్రూవ్ చేయటం కోసం మరి ఏమైనా ఇది గుజరాత్కి శాంపిల్ పంపించి అక్కడ ల్యాబ్లో టెస్ట్ చేయించడం ఏమైనా జరిగిందేమో అని కూడా మనం నిన్న చెప్పుకున్నాం. ఏది ఏమైనప్పటికీ ఆ లడ్డూలో వాడే నెయ్యిలో కల్తీ జరిగింది. ఆ విషయం మాత్రం ప్రస్ఫుటంగా అందరికి అర్థమైపోతుంది. అసలు ఒక చిన్న లాజిక్ ఏమిటంటే ఇక్కడ తిరుపతి లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యి మాత్రం మూడు వందల ఇరవై రూపాయలకు లభిస్తుంది అని ఎలా అనుకుంటారు? అదే జగన్మోహన్ రెడ్డి తన అధికారం నిలబెట్టుకోవటం కోసం తన సీటు సీఎం సీటుని అలాగే తన ముడ్డి కిందే ఉంచుకోవటం కోసం చేసిన కొన్ని యాగాలు యజ్ఞాలు ఉన్నాయి. అందులో వాడే నెయ్యిని పన్నెండు వందల రూపాయలు, పద్దెనిమిది వందల రూపాయలు ఎలా కొంటారు వాటిని? మరి ఆ రోజు ఏం చెప్పారు అని అంటే బయట నెయ్యి ఎనిమిది వందల రూపాయలకే దొరుకుతోంది కదా, నందిని అయితే ఏడు వందల రూపాయలకే దొరుకుతుంది, మరి ఇదెందుకు ఇంత ధర పెట్టి కొంటున్నారు అని అంటే దానికి వాళ్ళు చెప్పుకొచ్చింది ఏంటి? అది పచ్చి పాలతో తీసిన వెన్నతో వచ్చిన నెయ్యి కాబట్టి మేము దాన్ని వాడకుండా ఈ పాలు తోడుపెట్టిన తర్వాత పెరుగు పైన వచ్చిన మేగడిని చిలికితే వచ్చిన వెన్నని కాగబెట్టగా వచ్చిన నెయ్యిని వాడుతున్నాము, అందుకని మా ఇది యజ్ఞం మహా గొప్పగా ఉండబోతోంది అనేలాంటివన్నీ చెప్పారు. యజ్ఞంలో వాడే నెయ్యిని మాత్రం పన్నెండు వందలు పద్దెనిమిది వందలకు కొంటారు. తిరుపతి లడ్డూ ప్రసాదాల్లో యాక్చువల్గా ఇది ఈ ప్రసాదం ప్రజలందరికీ వితరణ చేయబడుతుంది. అది దానికి కొంత రుసుము తీసుకున్నప్పటికి గాను ఇది ప్రజలు తాము తాము ఒంట్లోకి తీసుకునేది కదా. మరి ఇందులో ఉండాల్సిన నెయ్యి ఇంకా ప్రశస్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆలయం కొంత పెట్టుకోవచ్చు, మరి భక్తులు తక్కువ రుసుమే చెల్లించవచ్చో ఏమో కానీ మరి ప్రజల ఆరోగ్యం దీని ద్వారా చెడిపోతే మరి దాని బాధ్యత ఆ టీటీడీలో ఉన్న అప్పుడు ఉన్న చైర్మన్లది కానీ లేకపోతే ఈ వ్యవహారం మొత్తానికి కారణభూతమైన అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ అవుతారు కదా. మరి అలాంటి వాటిల్లో ఏం పట్టించుకోకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి ఈ పెద్ద ముత్తైదువులందరూ బయలుదేరి వచ్చారు. అలా జరిగి ఉండదు అని IYR Krishna Rao ఎలా చెప్తాడు? దాంతోపాటుగా ఈ IYR Krishna Rao విషయం కనుక మనం ఒకసారి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడటం కోసం ఎంత దూరానికైనా వెళ్తాడు అని ఒకనాడు ఆయన రాసిన పుస్తకం ద్వారా నిరూపితమైంది. అమరావతి మీద విషం చిమ్మటానికి ఈయన పుస్తకం కూడా రాశాడు. విచిత్రమైన విషయం ఏంటంటే దాన్ని పవన్ కళ్యాణ్ చేత రిలీజ్ చేయించారు. ఆ రోజు ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మరి ఈ జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ కూడా కొద్దిగా చంద్రబాబు నాయుడు మీద గరం గరంగా ఉండొచ్చు, తను సొంతగా పోటీ చేయటం కోసం వేరే ప్లాన్లన్నీ ఉన్నాయి కాబట్టి అప్పుడు ఒక రాజకీయ అంశం కింద ప దీన్ని తీసుకుని ఈ పుస్తకాన్ని రిలీజ్ చేసి ఉంటాడు. సరే, ఇక అమరావతి మీద విషం చిమ్మటం అనేది తీసేస్తే ఇప్పుడు మరి ఈ ప్రజలకు అందించబడే ఈ లడ్డూల్లో ఇలాంటి ఒక దిక్కుమాలిన కల్తీ నెయ్యిని వాడారు అని అంటే దాంట్లో కేవలం ఆగమ శాస్త్రాలకో లేకపోతే వేద మంత్రాలకో వీటికో లేకపోతే స్వామివారికి అపచారం జరిగిన దానికంటే కూడా ఇంకా పెద్ద అంశం ఇది ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన అంశం. అలా వితరణ చేయబడిన ఆ లడ్డూలు మొత్తం ప్రజలు తింటారు కదా, మరి వారి ఆరోగ్య ఆరోగ్యం చెడిపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఆ విషయం కూడా చూసుకోలేదు. కేవలం మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి వస్తుంది అని అంటే ఒక ప్రభుత్వం ఎలా నమ్ముతుందండి?
ఆ నెయ్యి కాస్ట్ ఎంత అవుతుంది, ఏ రకంగా తయారవుతుంది, అంత తక్కువ ధరకు వాళ్ళు సప్లై చేస్తున్నారు అని అంటే అందులో ఏమాత్రం కల్తీ జరిగే అవకాశం ఉంది అనేది కూడా వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయించుకొని తీసుకోవాలి. అలా కాదు, స్వామివారి పట్ల దైవభావంతో వాళ్లే కొంత నష్టాన్ని భరించి, అంటే ఇప్పుడు పేద ప్రజల కోసం ఈ అన్నా క్యాంటీన్లు పెట్టి భోజనం సప్లై చేస్తున్న దాంట్లో మరి ఇస్కాన్ వాళ్ళు చేసే పని అదే. ప్రభుత్వం కొంత సొమ్ము వాళ్ళకి ఇస్తుంది, ప్రజల దగ్గర ఐదు రూపాయలు కాస్ట్ వసూలు చేస్తారు, అయినా కూడా అంతకీ ఆ భోజనం రాదు. కానీ ఈ ఇస్కాన్ వాళ్ళు మరికొంత పెట్టుకుని ఆ భోజనాన్ని, ప్రశస్తమైన భోజనాన్ని అందించటం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమం ఏదైనా చేపట్టిందా ఆ కంపెనీ అని అంటే అలాంటిది ఏమీ లేదు. తీరా చూస్తే అందులో కల్తీలు చేయటం, ఏది పడితే అది కనిపించటం, వనస్పతిలు ఉండటం, ఇలాగా మృత కళేబరాల నుంచి సేకరించిన కొవ్వు, ఎందుకంటే మిగతా ఈ పంది కొవ్వు కానీ ఆవు కొవ్వు కానీ ఒరిజినల్గా ఇది అయితే అది ఇంకా ఎక్కువ కాస్ట్ ఉండే అవకాశం ఉందని చాలామంది చెప్తూ ఉన్నారు. అంటే ఎముకల పొడిలో నుంచో లేకపోతే మృత కళేబరాల్లో నుంచో ఎందుకు పనికిరాని కొవ్వునే కదా తీసుకొచ్చి ఇందులో కలుపుతున్నారు అంటే క్రూడ్ ఆయిల్తో సమానం ఉంది అది. ఈ పీ డీజిల్ పెట్రోల్ తీసిన తర్వాత మిగిలిపోయిన వేస్ట్ క్రూడ్ ఆయిల్ ఉంటుంది చూడండి, దాంతో సమానమే కదా. అలాంటి వాటితోటి లడ్డూలు తయారు చేసి స్వామివారికి నివేదించి ఆ తర్వాత ప్రజలకు అమ్ముతున్నారు వాటిని. దీని మీద ఏమని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది? ఇలాంటి పెద్ద ముత్తైదువులందరూ కూడా జగన్ని కాపాడటం కోసం ఏదో కొన్ని కుట్రలు పెట్టుకొని వస్తారు. దీని వెనక కూడా మరికొంతమంది ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆయన కూడా కొన్ని పార్టీలతో మమేకం అవుతూ ఈ IYR Krishna Rao కూడా కొన్ని కొన్ని కండవాల మెడలో వేసుకొని తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళ హస్తం కూడా ఏమైనా ఉందా? జగన్ని కాపాడాల్సిన అవసరం వాళ్ళకి ఏమైనా ఏర్పడిందా? ఎందుకంటే ఈ కుట్రలో వాళ్ళు కూడా ఏమైనా భాగమయ్యారా? వీటన్నిటినీ మనమే ఆలోచించుకోవాలి. రాజకీయ నాయకులు రాజకీయాల కోసం ఏదైనా మాట్లాడొచ్చేమో కానీ మనం మన ఆరోగ్యం కానీ, మన భక్తి శ్రద్ధలు కానీ, మన నమ్మకాల మీద కానీ ఏదైనా ఒక దాడి జరుగుతుంటే దాన్ని మనమే ఖచ్చితంగా దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళందరినీ అసలు మన రాష్ట్రం కాదు దేశం వదిలి పారిపోయే విధంగా చేయాల్సిన అవసరం లేదు. ఇదే ఈరోజు kundabaddalu.